అలాగే వాళ్ళ కూటమిలో గల ఈ ముఠా నాయకులందరికీ కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని, కనీసం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద జరుగుతున్నటువంటి అసత్య ప్రచారం, లడ్డూ పైన జరుగుతున్నటువంటి ఈ దుష్ప్రచారం ఎండ్ కార్డు పడాలని, వాళ్ళందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా పూజలు చేయటం జరిగింది. మరి హాజరైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి నేడు పరిపాలన చూస్తే ఎలా ఉందంటే, ఉదయం లేస్తే చాలు ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ పెద్దలే తమ సొంత మనుషులకి వాళ్ళ అనుచరులకి అప్పనంగా కట్టబెట్టేయడం అన్నటువంటిది మొదటి వార్తగా చూస్తున్నాం మనం. వార్తాపత్రికలు తిరగేస్తే ఈరోజు గీతం, నిన్నేదో రియల్ ఎస్టేట్ కంపెనీ, మొన్నేదో ఇంకో రియల్ ఎస్టేట్ కంపెనీ, ఆ ముందు రోజు ఏదో ప్రైవేట్ కంపెనీకి ఫ్రీగా భూములు ఇచ్చే కార్యక్రమాన్ని మొదటి వార్తగా చూస్తున్నాం. రుణ సమీకరణ ఇది ఒక కొత్త పదబంధం. ఇది ఎల్లో మీడియా వాళ్ళు కనిపెట్టినటువంటి ఒక నూతన ఆవిష్కరణ, రుణ సమీకరణ. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం ఏమైనా అప్పులు చేస్తే అది అప్పు, అది గుదిబండ, రాష్ట్ర ప్రజలపైన భారం అది. ఈరోజు చూస్తే ఒక అందమైనటువంటి ఒక పదజాలం. నేడు ప్రభుత్వం రుణ సమీకరణ, అప్పులను కూడా పెట్టుబడులు అని చెప్పి అబద్ధాల మాదిరి చూపించేటటువంటి వార్త రెండో వార్త చూస్తున్నాం మనం. మరి మూడో వార్త, సాక్షాత్తు ఈ రాష్ట్ర హోంమంత్రి సోషల్ మీడియాలో పెట్టింది నిన్న మొన్న చూశాను నేను.
సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి అనిత గారు ఆవిడ సోషల్ మీడియా హ్యాండిల్లో పెట్టింది ఏమని? తిరుపతి లడ్డూల్లో జంతు కొవ్వు, పంది కొవ్వు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే కలిపారు అని చెప్పి. ఈవిడ వెళ్ళి చూసింది, ఈవిడ ఈవిడ వెళ్ళి చూసింది. ఈవిడ ఈవిడేమో మళ్ళీ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాల మీద ప్రభుత్వం నియమించినటువంటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి ఈవిడ మెంబర్. ఈవిడ ఈవిడే నోటు దౌర్భాగ్యం మన మన దౌర్భాగ్యం ఇది. ఈరోజు ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఏపీ ఇమేజ్ దిగజారిపోవటానికి ఇలాంటి వాళ్ళంతా కూడా కారణం. ఈరోజు అలయన్స్ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులందరి మాటలు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా బకెట్ పట్టుకొని.